Hi friends, welcome to Raja Rani Telugu channel. Friends, ఈరోజు వచ్చేసి మనం యాభై రూపాయలతోని ఐదు రకాల ఐడియా ద్వారా మనం ఫిఫ్టీ రూపీస్ ద్వారా ఎంత అమౌంట్ని సేవ్ చేస్తాము అనేది చూపిస్తాను. అలాగే మనం ఫిఫ్టీ రూపీస్ సేవ్ చేయడం అనేది అంత గొప్ప విషయం ఏం కాదు. సో మనం సంపాదించడం ఎంత కష్టమో అలాగే మనీని సేవ్ చేయడం అంతకంటే ఎక్కువ కష్టం. కాబట్టి మనం ఖచ్చితంగా సేవ్ చేయగలము అనుకుంటే అది ఖచ్చితంగా సేవ్ చేస్తామండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. చూసారు కదండి, యాభై రూపాయలతోని మనం ఎలా సేవ్ చేయాలి, అలాగే ఐదు రకాల ఐడియా ద్వారా మీ ముందుకు వచ్చాను. సో ఇది ప్రతి ఇంట్లో చక్కగా మనం చేసుకుంటే మనము సంవత్సరానికి ఎంతో కొంత అమౌంట్ని సేవ్ చేయగలుగుతాము. సో అమౌంట్ ద్వారా మనకి చాలా యూజ్ అవుతుంది. మనం సంపాదిస్తూనే ఉంటాం, ఎన్నో విధాలుగా వేస్ట్ చేస్తూనే ఉంటాం, ఖర్చులన్నీ అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటాం. అలాగే ఈ యాభై రూపాయలని కూడా మనం సేవ్ చేసుకుంటే మనము ఊహించలేనంత అమౌంట్ని సేవ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, యాభై రూపాయలు అనేది సేవ్ చేయడం చాలా ఈజీగా అండి. మనం ఎంతో డబ్బుల్ని ఖర్చు చేస్తూ ఉంటాము, అలాగే సంపాదించడం కూడా మనం చేస్తాం. అలాగే ఈ యాభై రూపాయలు సేవ్ చేయడం వల్ల మనము సంవత్సరానికి ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేస్తూ ఉంటాం. అది మనం చూస్తే తెలుస్తుంది ఎంత అమౌంట్ అనేది సేవ్ చేయడము. మనకి సంపాదించడం తెలిసిందే, అది పెద్ద కష్టం ఏమి కాదు. అది కష్టమైనప్పుడు మనం సేవ్ చేసే యాభై రూపాయలు కూడా మనకి చాలా ఈజీ అవుతుంది. ఇది మిడిల్ క్లాస్ వాళ్ళకి, లో మిడిల్ క్లాస్ వాళ్ళకి, అలాగే అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. ఎందుకు అంటే ఈ యాభై రూపాయలతోనే మీకు ఐదు ఐడియాలు ఉన్నాయి, అంటే ఫైవ్ వేరియంట్స్ ఉన్నాయన్నమాట ఎలా సేవ్ చేయాలి అనేది. కాబట్టి ఈ వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చూడండి. అలాగే ఇట్లా మనీ సేవింగ్ సంబంధించిన వీడియోస్ అన్ని ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది ఏ వీడియో ద్వారా మీకు ఏ కనెక్ట్ అవుతుంది, ఏ ప్లాన్ మీకు బాగా ఈజీగా అవుతుంది అనేది మీకు అర్థమవుతుంది. ఇంకా మరి వీడియోలోకి వెళ్దామండి. యాభై రూపాయలతో ఐదు ఐడియాలు, ఐదు ఐడియా ఐడియా లేకనే ఒక స్టెప్. ఏంటి ఒక ఐడియా? మనము వారానికి ఏడు రోజులు అయితే ఆరు రోజులు మాత్రమే తీసుకుంటున్నాను, ఒక రోజుని ఫ్రీగా వదిలేస్తున్నాను. సో ఫస్ట్ డే రోజున యాభై రూపాయలు, రెండవ రోజు యాభై, మూడో రోజు యాభై, నాలుగో రోజు యాభై, ఐదవ రోజు యాభై, ఆరవ రోజు యాభై. ఈ ఏడవ రోజున మనం ఎటువంటి అమౌంట్ను సేవ్ చేయడం లేదు. ఒకటవ రోజు నుంచి ఈ ఆరు రోజులు మాత్రమే మనం రోజుకి యాభై రూపాయలు అనేది సేవ్ చేస్తాము. ఈ ఆరు రోజులకి మనకి అయ్యే అమౌంట్ వచ్చి మూడు వందలు. సో ఈ మూడు వందల్ని మనం నాలుగు వారాల కింద మనం చేసుకుంటే మనకి పన్నెండు వందలు వస్తుంది పర్ మంత్ అన్నమాట. సో ఇది మనకి వచ్చే నాలుగు వారాలన్నా అనొచ్చు, లేదా ఒక నెలకి మనం సేవ్ చేసిన అమౌంట్ పన్నెండు వందలు. ఈ పన్నెండు వందలని ఇంటూ మనం పన్నెండు నెలల కిందగా భాగించి చేస్తే మనకి పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు, అంటే సంవత్సరానికి మనం పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలని జమ చేసినట్టు అవుతుంది. లేదు మేము ఇంకా ఎక్కువ సంవత్సరాలని జమ చేయాలి అని అనుకుంటుంటే మీరు ఫైవ్ ఇయర్స్ వరకైనా జమ చేయొచ్చు. మీకు ఈ ఫైవ్ ఇయర్స్కి వచ్చేసి పద్నాలుగు వేల నాలుగు వందలని ఇంటూ మనం ఫైవ్ చేసుకుంటే మనకి డెబ్బై రెండు వేల అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఇది నేను ఫస్ట్ చెప్పే ఐడియా అన్నమాట. ఇది వరకు చాలా ఈజీగా అనిపిస్తుంది, కష్టం ఏమీ కాదు. ఇది కాకుండా ఇంకొక ఐడియా కూడా చూపిస్తాను. టైప్ టూ అంటే ఇది ఒక డిఫరెంట్ ఐడియా అన్నమాట. ఇది డే వన్ వచ్చేసి fifty rupees, day two sixty. అంటే మనం స్టార్ట్ చేసింది యాభై రూపాయలే, కానీ రెండవ రోజుకి పది రూపాయలు అనేది యాడ్ అవుతుంది. అలా ఒకటవ ఒకటవ రోజు నుంచి ఈ ఏడు రోజులకు పది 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 అనేది యాడ్ అవుతూ వస్తుంది అనమాట. ఈ ఏడు రోజులకు అయ్యే అమౌంట్ వచ్చి ఐదు వందల అరవై రూపాయలు. ఈ ఐదు వందల అరవై రూపాయలని మనము నాలుగు వీక్స్ అంటే నాలుగు వారాలు కాబట్టి మనం ఇంటూ చేస్తే రెండు వేల రెండు వందల నలభై రూపాయలు పర్ మంత్ అవుతుంది. మనం నెలకి రెండు వేల నాలుగు వందల రూపాయలని జమ చేస్తాము. అలాగే ఈ రెండు వేల రెండు వందల నలభైని పన్నెండు నెలల కింద మనము ఇంటూ చేస్తే మనకు సంవత్సరానికి ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలని మనం సేవ్ చేస్తాము. చూసారు కదండి, సింపుల్ అమౌంట్. ప్రతి నెల ప్రతి ఏడు రోజులకి ఇదే స్టెప్ని ఫాలో చేస్తూ నాలుగు వారాల కింద వేసుకుంటే మనం ఖచ్చితంగా వన్ ఇయర్కి ఇంత చేసుకోవచ్చు. లేదు ఇంకా ఎక్కువ చేసుకోవాలి అనుకున్న వారు మనం ఫైవ్ ఇయర్స్కి ఫిక్స్డ్గా పెట్టుకునేస్తే ఈ మనం ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలని ఇంటూ ఐదు, ఐదు అంటే ఐదు సంవత్సరాలకి మనకి ఎగ్జాక్ట్గా అక్షరాల లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల రూపాయలని సేవ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మనము చిన్న చిన్న అమౌంట్తోనే మనం ఎంత గొప్ప అమౌంట్ని జమ చేసామో, అక్షరాల లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల రూపాయలని. ఇది ఒక ఐడియా అన్నమాట. ఇవి కాకుండా ఇంకొక ఐడియా కూడా ఉంది, చూపిస్తాను. టైప్ త్రీ అంటే మూడవ ఐడియా అన్నమాట. ఇది వచ్చేసి నేను వారంలో ఏడు రోజులు అయితే నేను ఐదు రోజులు మాత్రమే తీసుకున్నాను. ఇక్కడ ఏమవుతుంది, ఫస్ట్ రోజు వచ్చి యాభై రూపాయలు తీసుకున్నాను, రెండవ రోజు యాభై యాడ్ చేస్తే వంద, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, అంటే రోజు రోజుకి యాభై రూపాయలు అనేది ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. మీకు ఈ వారానికి ఏడు రోజులైనా నేను ఐదు రోజులే తీసుకున్నాను కాబట్టి ఒక వారం కింద ఏడు వందల యాభై రూపాయలు తీసుకున్నాను. అలాగే నాలుగు వారాలకి ఏడు వందల యాభై ఇంటూ నాలుగు చేస్తే మూడు వేల రూపాయలు పర్ మంత్ అవుతుంది. అంటే ఒక నెలకి మూడు వేల రూపాయలు మనం జమ చేసినట్టు అవుతుంది. అలాగే ఈ మూడు వేల ఇంటూ పన్నెండు నెలలకు చేస్తే మనకి ముప్పై ఆరు వేల రూపాయలు ఒక సంవత్సరానికి అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. మనం లేదు ఇంకొంచెం ఎక్కువ సేవ్ చేయాలి అనుకుంటే మనం త్రీ ఇయర్స్కి కూడా సేవ్ చేసుకోవచ్చు. మనం ముప్పై ఆరు వేలు ఇంటూ త్రీ త్రీ ఇయర్స్కి గాను చేసుకుంటే మనకి లక్ష ఎనిమిది వేల రూపాయలు అనేది సేవ్ అవుతుంది మూడు సంవత్సరాలకి. ఇంకా ఎక్కువ అమౌంట్ నేను సేవ్ చేయగలను అనే నమ్మకం ఉంటే మనం ఫైవ్ ఇయర్స్కి కూడా అదే అమౌంట్ని సేవ్ చేసుకోవచ్చు. ఆ అమౌంట్ వచ్చి లక్ష ఎనభై వేల రూపాయలు మీకు సేవ్ అవుతుంది. అంటే చూసారు కదండి, మీకు ఫైవ్ ఇయర్స్కి వచ్చి లక్ష ఎనభై వేల రూపాయలు సేవ్ చేయొచ్చు. మేము ఏమీ సేవ్ చేయట్లేదు, మాకు వచ్చిన డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయి, మేము ఏమీ దాయట్లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. ఎంత లేదన్నా ఖచ్చితంగా సంవత్సరానికి మనం రెండు లక్షల ఐదు సంవత్సరాలకి సంవత్సరానికి ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ చేయొచ్చు. స్టెప్ ఫోర్ అంటే ఐడియా ఫోర్, ఇది కూడా సెవెన్ డేస్ కండి. ఫిఫ్టీ డే వన్ ఫిఫ్టీ నుంచి డే సెవెన్ వరకు ఓన్లీ వన్ అమౌంట్ మాత్రమే తీసుకున్నాను, ఇక్కడ ఏం ఇంక్రీజ్ చేయలేదు, ఓన్లీ ఫిఫ్టీ తీసుకున్నాను. సో మన వన్ వీక్ వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయింది. అలాగే ఫోర్ వీక్స్కి త్రీ ఫిఫ్టీ ఇంటూ ఫోర్ చేస్తే ఫోర్టీన్ హండ్రెడ్ పర్ మంత్ అనమాట. మనకి నెలకి పద్నాలుగు వందల రూపాయలు మనం జమ చేస్తాము. అలాగే ఈ పద్నాలుగు వందలు ఇంటూ పన్నెండు నెలలు పదహారు వేల ఎనిమిది వందల రూపాయలు అండి సంవత్సరానికి మనం సేవ్ చేసే అమౌంట్. ఇది వన్ ఇయర్కి. లేదు ఎక్కువ కావాలి అనుకుంటే పదహారు వేల ఎనిమిది వందలు ఇంటూ ఐదు, ఐదు అంటే ఐదు సంవత్సరాలు, అప్పుడు మీకు వచ్చే అమౌంట్ ఎనభై నాలుగు వేల రూపాయలు. సో ఇంత అమౌంట్ అనేది మనం సేవ్ చేసుకుంటాము ఐడియా ఫోర్లో. ఇప్పుడు వచ్చేసి ఐడియా ఫైవ్, డే వన్ వచ్చి fifty, day two hundred, day three one fifty, day four two hundred, day five two fifty, day six three hundred, day seven three fifty. అంటే ఓవరాల్గా మనం మొత్తం ఈ వీక్ మొత్తం కవర్ చేస్తున్నాము. సో సెవెన్ డేస్కి కవర్ చేస్తున్నాము. మనకి day by day fifty rupees అనేది ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. సో ఇది సెవెన్ డేస్ లాగా తీసుకోండి. అలాగే సెవెన్ డేస్కి టోటల్ వచ్చేసి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ అవుతుంది. అంటే ఒక వారానికి పద్నాలుగు వందలు, నెలకి నాలుగు వారాలు కాబట్టి మనం ఇంటూ చేస్తే మనకి నెలకు వచ్చేది ఐదు వేల ఆరు వందల రూపాయలు. అలాగే మనం పన్నెండు నెలలకి చేసుకుంటే మనకి అరవై ఏడు వేల రెండు వందల రూపాయలు సంవత్సరానికి. ఇంకా ఎక్కువ అమౌంట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా మనం ఫైవ్ ఇయర్స్కి కూడా చేసుకోవచ్చు. మనకి three lakhs thirty six thousand అనేది అమౌంట్ సేవ్ చేయగలుగుతాము. సో ఫిఫ్టీ రూపీస్తోని మీకు ఐదు రకాల ఐడియాస్ చెప్పానండి. అలాగే ఎందుకు నేను బుక్లోనే రాసి చూపిస్తున్నానంటే మీకు స్టెప్ బై స్టెప్ నేను రాసి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మీకు వీడియో అనేది లెంతీగా అయిపోతుంది. కాబట్టి నేను ఇలా రాసి చూపించడం వల్ల మీకు ఈజీగా ఎక్స్ప్లెయిన్ అవుతుంది, అలాగే క్లారిటీగా అర్థం అవుతుంది అనేసి నేను ఇలా రాసి ప్రతి ఒక్క వీడియో ఇలా మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఫిఫ్టీ రూపీస్తో మనం ఎంత అమౌంట్ని ఎన్ని రకాలు ఎన్ని రకాలుగా సేవ్ చేస్తున్నాము తెలిసింది కదా ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీ అండి ఫిఫ్టీ రూపీస్ని సేవ్ చేయడం. మనం రోజు ఎంతో ఖర్చు పెడుతుంటాం వేస్ట్ ఖర్చులన్నీ. సో వేస్ట్ ఖర్చులన్నీ తగ్గించుకొని మనం ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది సేవ్ చేస్తూ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే మనం ఈ సేవ్ చేస్తున్న అమౌంట్ని మనం ఒక ఉండిలో వేసుకుంటూ రావాలండి. అది మళ్ళీ ఓపెన్ చేయకుండా మనమంటూ ఒక టార్గెట్ పెట్టుకోవాలి. మనము ఈ సంవత్సరంలో ఇంత అమౌంట్ సేవ్ చేయగలగాలి అని ఖచ్చితంగా టార్గెట్ పెట్టుకొని ఆ ఉండిలో వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. చూసారు కదండి మనం యాభై రూపాయలతో ఎన్ని రకాలుగా సేవ్ చేయొచ్చో. మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎవరైతే మనీ ఇంకా సేవ్ చేయకుండా ఉన్నారో, మనకి కొత్త సంవత్సరం వస్తుంది కదండి, ఆ సంవత్సరం నుంచైనా మన మనీ అనేది సేవ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరు కూడా షేర్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే దీంట్లో ఫైవ్ ఐడియాస్ ద్వారా money saving అనేది ఉంది. And thank you so much friends. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. And thank you so much friends.